Hi friends, welcome to Arushi Vanga. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఆరుష్కి రాయి కనిపించింది, అది తీసుకొని పట్టుకుంది. ఎక్కడ తనుని కొడుతుందేమో అని మా అన్న భయపడుతున్నాడు. మేము న్యూ ఇయర్ సందర్భంగా మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చాము. మేమందరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాం.
చూడు బేట.
అత్త చూడు నాన్న.
అత్తని చూడు, అత్తని చూడు, అత్త.
మా కోడలు చూడండి, ఫోటోకి ఎంత బాగా స్టిల్ ఇస్తుందో. ఫుల్ హ్యాపీగా ఉన్నారు పిల్లలు బయటకు వెళ్తున్నామని. మా ముగ్గులు చూడండి, ఇది మా వదిన వేసింది. ఇక్కడ సైడ్ ఉన్నది నేను వేశాను. ఎలా ఉందో చెప్పండి. మేము టెంపుల్కి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాం. మా అన్న డ్రైవ్ చేస్తుండు, పక్కన మా హస్బెండ్ కూర్చుండు తను ఎత్తుకొని. ఇక్కడ అత్త ఆరుషిని ఆడిపిస్తుంది, చూడండి ఎలా ఆడిపిస్తుందో ఒకసారి. ఆరుషి అలిగిందా ఏంటి, నాకు భయం వేస్తుంది అంటుంది మా వదిన. అప్పుడే ఆరుషి ఒక స్మైల్ పడేసింది మా వదినకి. ఫుల్ హ్యాపీ మా వదిన.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు ఆరుషి.
ఆరుషి.
ఇంటి నుండి స్టార్ట్ అయ్యాం టెంపుల్కి. మా ఇంటి నుంచి స్టార్ట్ అవ్వగానే కొంచెం మెయిన్ రోడ్ ఎక్కగానే చెట్లతో మాకు న్యూ ఇయర్ welcome చెప్పినట్టు ఉంది. ఆరుషి అయితే full happy, driving full enjoy చేసింది. ఆ గ్రీనరీ, ఆ వెహికల్స్ వెళ్తూ ఉంటే బాగా ఎంజాయ్ చేసింది. నేను పిలుస్తుంటే అస్సలు నా వైపు చూడట్లే, బయటకే చూస్తుంది. ఆరుషి మాత్రం ఫుల్ హ్యాపీగా ఉందండి. మేము ఫస్ట్ రత్నాలయంకే వెళ్దాం అనుకున్నాము, కానీ అక్కడ ఫుల్ రష్ ఉన్నారు. ఫుల్ పబ్లిక్ వచ్చారండి ఈసారి. లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి ఫుల్ వచ్చారు. చూడండి అక్కడ ఎన్ని కార్స్ ఉన్నాయో. చాలా దూరం నుంచి పెట్టారండి పార్కింగ్. ఎంతమంది రష్ ఉన్నారు. ఈ పిల్లలతో మా వల్ల కాదు అని ఇక్కడే పక్కనే ఉన్న మజిద్పూర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాం. రత్నాలయానికి బస్ ఫెసిలిటీ కూడా ఉందండి. సికింద్రాబాద్ నుంచి 211 A, K, J ఈ బస్సెస్ ఎక్కితే వచ్చేస్తారండి. ఇక్కడ డెకరేషన్ మాత్రం సూపర్గా చేశారు, కానీ మేము రష్ ఉందని మేము వెళ్ళలేకపోయాము. చూడండి ఎంతమంది జనాలు వచ్చారు, వామ్మో. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే కమాన్ వస్తుంది. కమాన్ నుంచి కమాన్ దాటగానే రైట్ సైడ్కి వెళ్ళాలి. న్యూ ఇయర్ అని కావచ్చు, ఫుల్ రష్ ఉన్నారు. రోడ్ మీద కూడా ఫుల్ ట్రాఫిక్ ఉందండి. మాకే మస్జిద్పూర్కి ఖాళీ టైంలో వెళ్తే 10 మినిట్స్లో వెళ్ళే వాళ్ళం. కాకపోతే ఈ రోజు మాత్రం మేము హాఫ్ అన్ అవర్ వెళ్ళామండి. హాఫ్ అన్ అవర్ పట్టింది మాకు. ఇది డైమండ్ కేఫ్ అండి. ఇక్కడ ఇరానీ చాయ్ ఉంటుంది చూడండి, సూపర్గా ఉంటుంది. ఇక్కడ మెయిన్ రోడ్ అండి. ఇక్కడ ఒక్క ట్రాఫిక్ పోలీస్ని కూడా పెట్టలేదు. ఎక్కడి బండ్లు అక్కడే ఆగిపోయాయి.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ మీ. నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నానండి యూట్యూబ్. మీరు షేర్ చేయడం వల్ల, మీరు నాకు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా ఇంప్రూవ్ అయ్యి మంచి మంచి వీడియోలు చేస్తానండి. మజీద్పూర్ నుంచి లోపలికి రాగానే ఇలాగ టెంపుల్ కనిపిస్తుంది. ఆ టెంపుల్ నుంచి స్ట్రైట్గా వెళ్తే మన వెంకటేశ్వర స్వామి గుడి వస్తుందండి. ఈ వీడియో లెంత్ అవుతుందని నేను ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. అక్కడ ఆరుష్ ఎలా ఎంజాయ్ చేస్తుందో చూద్దాం. టెంపుల్ దగ్గర ఆరుషి ఎలా ఎంజాయ్ చేస్తుందో వేరే వీడియోలో పోస్ట్ చేశానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Please support me.